నమస్కారం, దైవ సంకల్పం ఛానల్కు స్వాగతం. మీరు దైవశక్తిని నమ్ముతారా? మీ జీవితంలో అద్భుతాలు జరగాలని కోరుకుంటున్నారా? అయితే వెంటనే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణ అని టైప్ చేసి ఈ వీడియోను లైక్ చేయండి. మీ లైకే మీ జీవితంలోకి సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. ఈరోజు మనం రాశి చక్రంలో చివరిదైన అత్యంత ఆధ్యాత్మికమైన రాశి మీనరాశి గురించి మాట్లాడుకోబోతున్నాం. 2026వ సంవత్సరంలో మీకు మోక్షాన్ని ఇచ్చేలా ఉందా, లేక సవాళ్లను విసురుతుందా? పదండి లోతుగా తెలుసుకుందాం. మీనరాశి తత్వం. గురుగ్రహం అధిపతిగా ఉన్న మీనరాశి అంటే ఒక సముద్రం. మీరు చాలా సున్నిత మనసులు, దయాగుణం గలవారు. ఇతరుల కష్టాలను చూసి చలించిపోయే గుణం మీ సొంతం. రెండు చేపలు ఎదురు ఎదురుగా ఈదుతున్నట్లు ఉండే మీ గుర్తు మీలోని ద్వంద్వ స్వభావాన్ని సూచిస్తుంది. ఒకటి ప్రాపంచిక జీవితం, మరొకటి ఆధ్యాత్మిక చింతన. 2026లో మీ అంతర్వాణి చాలా బలంగా ఉండబోతుంది. మీరు గమనించకపోయినా జరగబోయే ప్రమాదాలను ముందే పసిగట్టే శక్తి మీకు లభిస్తుంది. 2026 గ్రహ గమనం ఏం జరుగుతుంది? ఈ సంవత్సరంలో మీకు చాలా కీలకం. ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు కొంత ఒత్తిడికి లోనవుతూ ఉండవచ్చు. కానీ గుర్తుంచుకోండి, నిప్పుల్లో కచ్చితేనే బంగారం మెరుస్తుంది. 2026 మొదటి 6 నెలలు మీకు పరీక్షా కాలంగా ఉన్నప్పటికీ ఆ తర్వాత వచ్చే మార్పులు మీ జీవితాన్ని మలుపు తిప్పుతాయి. గురుగ్రహ అనుగ్రహం వల్ల ఆర్థికంగా మరియు ఆధ్యాత్మికంగా మీరు కొత్త ఎత్తుకు చేరుకుంటారు. మీరు తప్పకుండా చేయవలసినవి. మీనరాశి వారు ఈ ఏడాది కొన్ని అలవాట్లను మార్చుకోవాలి. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానం చేయడం లేదా నీటి దగ్గర సమయం గడపడం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. గురువారం నాడు పసుపు రంగు దుస్తులు ధరించండి లేదా పేదలకు పసుపు రంగు ఆహార పదార్థాలను దానం చేయండి. ఇది మీ అధిపతి అయిన బృహస్పతిని సంతోషపెడుతుంది. మీరు ఏ పని చేసినా దానికి ఒక క్రమశిక్షణతో డైరీలో రాసుకొని చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. మీరు అసలు చేయకూడనివి. ఇది చాలా ముఖ్యం. మీనరాశి వారు అతిగా ఆలోచించడం మానుకోవాలి. ఒంటరిగా ఉంటూ బాధపడకండి. 2026లో మీరు ఎవరికీ పెద్ద మొత్తంలో అప్పులు ఇవ్వకండి. తిరిగి రావడం కష్టమవుతుంది. అలాగే మితంగా మాట్లాడటం నేర్చుకోండి. మీ రహస్యాలను అందరితో పంచుకోకండి. అనారోగ్యం విషయంలో ముఖ్యంగా కాళ్ళు మరియు నిద్రలేమి సమస్యల పట్ల అజాగ్రత్త ఉండకండి. మద్యం మరియు మాంసాహారాన్ని వీలైనంత దూరంగా ఉండటం మీ గ్రహ దోషాలను తగ్గిస్తుంది.
వృత్తి మరియు ధనయోగం. వ్యాపారస్తులకు, ముఖ్యంగా విద్య, వైద్యం మరియు కళారంగాల్లో ఉన్న వారికి 2026 అద్భుత అవకాశాలను ఇస్తుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వారి కల నెరవేరుతుంది. అయితే శని ప్రభావం వల్ల ఏ పని సులభంగా అవ్వదు. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. అడ్డదారులు తొక్కకండి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు వద్దు. దీర్ఘకాలిక పెట్టుబడులను మీకు లాభాలు తెచ్చిపెడతాయి. సందర్శించాల్సిన దేవాలయాలు. మీనరాశి వారు ఈ ఏడాది ఆధ్యాత్మికంగా బలపడాలి. తమిళనాడులోని వైదీశ్వరన్ కోయిల్ సందర్శించడం మీకు మేలు చేస్తుంది. సాధ్యం కాకపోతే మీ ఊరిలో ఉన్న దత్తాత్రేయ స్వామి లేదా రాఘవేంద్ర స్వామి మఠాలను గురువారం నాడు దర్శించండి. ఏలినాటి శని ప్రభావం తగ్గడానికి శనివారం నాడు హనుమంతుడిని దర్శించి సింధూర పూజ చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. పాటించాల్సిన ముఖ్యమైన రోజులు మరియు పరిహారాలు. మీకు గురువారం మరియు ఆదివారం అత్యంత అదృష్ట దినాలు. ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలంటే ఈ రోజుల్లోనే చెయ్యండి. ప్రతి శనివారం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంట్లో ఈశాన్య మూల ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. అక్కడ ఒక రాగి పాత్రలో నీరు ఉంచి అందులో కొంచెం గంధం వేయండి. ఇది మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ రాకుండా చేస్తుంది. మంత్రశక్తి: శబ్దం కంటే శక్తివంతమైనది ఏదీ లేదు. మీనరాశి వారు ఓం గ్రాం గ్రీం గ్రౌం సహ గురువే నమః అనే మంత్రాన్ని రోజుకు 21 సార్లు పఠించండి. అలాగే ప్రతిరోజు విష్ణు సహస్రనామం పారాయణం లేదా వినటం వలన మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మానసిక ధైర్యం పెరుగుతుంది. మీ రాశి జల రాశి కాబట్టి సముద్ర స్నానం లేదా నది స్నానం చేయటం వలన మీలో ప్రతికూల ఆలోచనలు నశిస్తాయి. మీనరాశి వారు ఈ ప్రపంచానికి ప్రేమను పంచడానికి జన్మించారు. 2026 మీకు నేర్పే పాఠాలను స్వీకరించి భయపడకుండా ముందుకు సాగండి. విజయం మీ వెంట ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు షేర్ చేసి మీ పుట్టిన తేదీని కామెంట్ చేయండి. మీకోసం ఒక ప్రత్యేక పరిహారం నేను సూచిస్తాను. సర్వే జన సుఖినో భవంతు. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.